Jai Hindu ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. హైదరాబాద్ మహానగరంలో ప్రతి సంవత్సరం వినాయక చవితి మహోత్సవం ఎంతో ఘనంగా జరుపుకుంటారు. దానిలో ఖైరతాబాద్ వినాయకుడి యొక్క ప్రత్యేకతే వేరు. ఖైరతాబాద్ వినాయకుడు ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ ఖైరతాబాద్ వినాయకుడిని ఫస్ట్ 1954 సంవత్సరంలో ఖైరతాబాద్లో ప్రతిష్ఠించారట. ఇప్పటికి 70 సంవత్సరాలు అయింది కాబట్టి 70 అడుగుల ఎత్తులో ఈ మట్టి విగ్రహాన్ని ఈసారి ఖైరతాబాద్లో స్థాపించారు. ఆ ఖైరతాబాద్ వినాయకుడి యొక్క ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే 7 పడగల శేషుతో, 7 ముఖాలతో, 24 చేతులతో ఆ లంబోదరుడు భక్తులందరినీ ఎంతో కనులారా చూస్తున్నట్టుగా కనిపిస్తుంది ఆ విగ్రహం. ఆ సప్తముఖాల్లో మధ్యలో ఉన్నది వినాయకుడు, తర్వాత శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ, అటుపక్క లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. ఆ చేతిలో లడ్డూతో ఆ లంబోదరుడు 70 అడుగులతో ఆ మట్టి వినాయకుడు చూడడానికి ఎంతో కోలాహలంగా, ఎంతో అందంగా కనిపిస్తున్నాడు. ఈ ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి లాస్ట్ ఇయర్ 35 లక్షల మంది భక్తులు సందర్శించారని అంచనా. ఈసారి అంతకు మించి భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది రాహుకేతుల విగ్రహాలు, అవి ఖైరతాబాద్ వినాయకుడు పాదాల దగ్గర ఉన్నాయి. అటుపక్క అయోధ్య రాముడు, మొన్నే అయోధ్యలో బాలరాముడు 500 సంవత్సరాల క్రితం మన అందరికన్నా కళ అయోధ్య రాముడు. ఆ అయోధ్య రాముడు కూడా ఈ మహాగణపతి కాళ్ళ దగ్గర ప్రతిష్ఠించారు. ఇక్కడ మనం చూసేది పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం. ఆ విష్ణుమూర్తి దగ్గరుండి ఆ పరమేశ్వరుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడట. ఈ కళ్యాణాన్ని చూడడానికి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, బ్రహ్మ వీళ్ళందరూ విచ్చేసారనికి దాని అంతటికీ చూపించడానికని మనకి ఈ పార్వతీ శివ యొక్క కళ్యాణాన్ని ఇటుపక్క పెట్టారు. నమస్తే అండి.
నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నామండి. అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయండి. సో మీరు మాకు ఈ గణపతి అంటే 70 సంవత్సరాలు అయింది కాబట్టి ఆ 70 సంవత్సరాల యొక్క ప్రత్యేకత ఏంటండి అసలు?
ఈ వినాయకుడు ఖైరతాబాద్ వినాయకుడు 1954 నుంచి ఒక్క అడుగుతో పెట్టిన వినాయకుడు. స్వర్గీయ శంకరయ్య గారు మరి వారి తమ్ముడు సుదర్శన్ గారు ఈ వినాయకుడిని పెట్టడం జరిగింది. గత సంవత్సరం 69 సంవత్సరాలు పూర్తయి ఈ సంవత్సరానికి 70 సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా, ఎప్పుడు కూడా మేము 62, 63 అడుగులు పెట్టేవాళ్ళము. ఈ సంవత్సరం 70 అడుగుల వినాయకుని పెట్టడం జరుగుతుంది. 70 సంవత్సరాలు అవుతుందని తెలియజేస్తున్నాను. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా మీ ముందుకు వస్తున్నాడు. 7 నాగసర్పాలు, 14 చేతులు, 7 తలలు, వినాయకుని తలలు. మరి మీరు ఒక వైపు చూసుకుంటే బాలరాముడు, అయోధ్యలో ఏ రకంగా అయితే బాలరాముడు 15 అడుగుల బాలరాముడిని ఒక రకంగా పెట్టాము, ఇంకో రకంగా చూస్తే రాహుకేతుని పెట్టడం జరిగింది. మరి మీకు ప్రతి సంవత్సరం కూడా మేము ఒక వెరైటీగా 2 విగ్రహాలు కూడా పక్కకు పెడతాం. మేము ఒకసారి సాయిబాబాని పెట్టాము, ఒకసారి తిరుపతి వెంకటేశ్వర స్వామిని పెట్టాము, వేములవాడ రాజన్నది పెట్టాము, మరి కొమరెల్లి మల్లన్నది పెట్టాము. ఈ సంవత్సరం ఏం చేసామంటే ఒకవైపు శ్రీనివాస కళ్యాణము, ఇంకొక వైపు శివపార్వతుల కళ్యాణం అని పెట్టి ఈ వినాయకుని భక్తులకు చూపించాలని అనుకుంటాం.
అయితే ప్రతి సంవత్సరం కూడా ఒక రూపాన్ని రానికే భక్తుల కోరిక మేరకు ఈ సంవత్సరం భక్తులకు ఎలా ఉండాలి అనే దైవ మా పంతులు గారు విఠల శర్మ గారు వారు దీని రూపకల్పన చేస్తారు. భక్తులకు ఈ సంవత్సరం ఎట్లుండాలి, రైతులకు ఎటువంటి ఇబ్బందులకు వర్షాలు బాగుపడాలి, వ్యాపారస్తులకు మంచిగా ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, ఆ రూపంలోనే ఈ వినాయకుని చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాం. ఈ ఉత్సవ కమిటీకి ప్రెసిడెంట్గా దానం నాగేందర్ గారు అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో నిన్న వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి వారిని ఇన్వైట్ చేయడం జరిగింది. మీ కమిటీ సభ్యులు అందరం కూడా దంపతులతో తొలి పూజ ముఖ్యమంత్రి గారు 11 గంటలకు తొలి పూజకు విచ్చేస్తున్నారు. ఆ తర్వాత 3 గంటలకు మన రాష్ట్ర గవర్నర్ గారు కూడా ఈ పూజా కార్యక్రమం విచ్చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలా మాకు పూర్తి సహకారం ఉంటుంది. అన్ని డిపార్ట్మెంట్లు కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఎందుకంటే 40-50 లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తారు. దాంతోపాటు మేము వాలంటీర్లు కూడా 300 మంది వాలంటీర్లు ఉంటారు. ఇక్కడ హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు. అందరూ కూడా ఈ 50 లక్షల మంది భక్తులకు అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు చూడండి, వర్క్ నడుస్తూనే ఉన్నది. ఒక రోజు ముందు వినాయకుడిని కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు పొద్దున వచ్చి ఎమ్మెల్యే గారు మాల వేస్తారు, తొలి మాల వేశారు. ఇవాళ వారు పొద్దున 11 గంటలకు వచ్చి చేశారు. మరి డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఒక రకంగా ఆర్ఎన్బి వాళ్ళు, మరి ఒక రకంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, మరి ట్రీ కొట్టే వాళ్ళు కూడా ఇప్పుడు అంతా పనిచేశారు. అన్ని రకాలుగా వేగంగా పనులు జరుగుతున్నాయి. రాత్రి 12 గంటల వరకు అన్నీ అయిపోతాయి. ఇంకా మనం రేపు పొద్దున 5 గంటల నుంచి వినాయకుని దర్శనాలు ఉంటాయి. ఈ కార్యక్రమానికి పద్మశాలి సంఘం వాళ్ళు 75 అడుగుల జంజనం, గరికెమాల, కండువా వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పద్మశాలి సంఘం వాళ్ళు వేస్తారు. మొదటిగా వాళ్ళు వేసినాక 11 గంటలకు మరి ఆ యొక్క వినాయకుని కలశం పూజ ముఖ్యమంత్రి మరి వారి దంపతులు చేపించడం జరుగుతుంది. మరి మీకు తెలుసు, కొంతమంది విదేశాలలో కూడా ఉన్నారు మన పిల్లలు, మన అక్కడ పోయిన వాళ్ళు కూడా. గణపతి దేవా ORG మీరు వెబ్సైట్ ఓపెన్ చేసుకున్నట్టయితే మరి ఇక్కడ ఉదయం 5 గంటల నుంచి 9 గంటల వరకు వారి పేరు, వారి గోత్రం చెప్పినట్టయితే పూజలు కూడా ఉచితంగా చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
అసలు ఈ 70 సంవత్సరాల్లో ఫస్ట్ టైం వినాయకుడు ఆగమనం జరిగింది కదండి నిన్న, దాని ప్రత్యేకత ఏంటండి? అదే ఒక పెద్ద వినాయక చవితి ఉత్సవంలా జరిగింది.
ఇది మా ఖైరతాబాద్ యూత్ సంబంధించిన ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. అంటే ఈ ఆగమనం అనేది ఈ కొత్తగా కల్చర్ స్టార్ట్ అయిందండి. ఈ యూత్ వాళ్ళు తీసుకొచ్చారు. అంటే వినాయకునికి welcome చెప్పడం, Welcome చెప్పేలాగా నిన్న చాలా గ్రాండ్గా 1000 మందితో ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరం డ్యాన్స్ చేసాము. అందరం కూడా చాలా సంతోషంగా కమిటీ సభ్యులు అందరం కూడా బాగా చాలా భగవంతునికి welcome చెప్పాము. నిన్న చాలా గ్రాండ్గా చేశాము.
అసలు మీకు రేవంత్ రెడ్డి సర్కార్ ఏమన్నా ఇలా లిమిట్స్ ఏమన్నా పెట్టారా? ఎన్ని అడుగుల విగ్రహం ఉండాలి, దీంతోనే తయారు చేయాలి, ఈ రోజు నిమజ్జనం చేయాలి, ఇలాంటి పరిమితులు ఏమన్నా పెట్టారా మీకు?
మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి లిమిట్స్ లేవండి. మేమే ముఖ్యమంత్రి గారిని కోరాము, సార్ ఇక్కడ ఉన్న ఎవరైతే చిన్న చిన్న వినాయక మండపాలు ఉన్నాయో అవి అన్నిటికీ కూడా మీరు కరెంటు ఫ్రీ ఇచ్చినట్టయితే బాగుంటుందని అంటే మొన్న సెక్రటరియట్ మాకు అందరిని పిలిచి మీ అందరికీ శుభవార్త అంటే ఏం శుభవార్త సార్ అంటే మా ముఖ్యమంత్రి గారు కరెంట్ ఫ్రీ ఇచ్చారండి. ఎక్కడైతే బస్తీలలో పెట్టుకునే వినాయకుడు పెద్ద పెద్ద వినాయకులకు కూడా ఉచితంగా కరెంటు ఫ్రీ ఇచ్చారు. నాకు తెలిసి దాదాపు ఆ ఖర్చు 300 నుంచి 500 కోట్లు వస్తుందని తెలియజేస్తాను. మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.